మిమ్మల్ని అంటారు లేదా? అంటారు లేదా? వీళ్ళు అనలేదా? వీళ్ళు అనలేదా? రేపు మమ్మల్ని రేపు మిమ్మల్ని కూడా అంటారు. కేవలం ఇది నిజం సార్, మన తాత ముత్తాతలు ఎవరు చేయలేదు ఈ టైప్ బిజినెస్. బిజినెస్ అంటే వేరే కిల్లి కొట్టు పెట్టుకోవడము, హోటల్ పెట్టడము, లేదా లాడ్జీలు పెట్టడము, లేదా రియల్ ఎస్టేట్ ఇవి చూసాం. కానీ ఈ టైప్ బిజినెస్ ఎవరు చేయలేదు. అందుకు కాబట్టి బయట సొసైటీ నెగిటివ్ ఉంటుంది కాబట్టి అవి వచ్చినాయి. ఓ, అక్కడ పోయినప్పుడు ఎన్నో అవమానాలు, సొంత సతకుడు కూడా నన్ను వేధించారు. ఒకసారి కళ్ళం నీళ్ళు పడ్డా, నువ్వైతే చేసుకో సుబ్బారావు గారు, మా పిల్లలు మీటింగ్ కూడా తీసుకోవద్దని చెప్పి చెప్పారు. మీటింగ్ వచ్చిన తర్వాత సో కళ్ళం నీళ్ళు పడ్డ అన్నం తింటున్నా కూడా ఇది అవసరమా అనిపించింది. ఆ టైంలో వదిలేద్దాం అనిపించింది. మళ్ళీ ఎంఎస్ఆర్ గారి యొక్క వాయిస్ యూట్యూబ్ లోకి వెళ్ళి విన్న తర్వాత పేద బలవంతుడు బలహీనుడికి అండగా ఉండాలి, అంతో ఎంతో సక్సెస్ అయిన మన సొసైటీలో సో ప్రిన్సిపల్ గా గవర్నమెంట్ జాబ్ వచ్చింది, మనం కొంతమందికి అండగా ఉంటే బలహీనులు గ-, గ-, బలహీనులు బట్టి వాళ్ళు నిలబడితే వాళ్ళకి ధైర్యం వస్తుందని చెప్పి ధైర్యం పుచ్చుకొని మళ్ళీ భార్యాభర్తలు ఒకరికొకరు ధైర్యం తీసుకొని ఈ రోజు నిలబడితే పది నెలల నుంచి పద్నాలుగు వందల మంది టీం వచ్చింది. మేము మొదటి నెల వాడుకోవడం ద్వారా సుమారుగా ఏడు వందల నలభై రూపాయలు మాకు అకౌంట్ లో పడింది. ఒకసారి చూసుకున్న తర్వాత చాలా చిన్నదా పెద్ద అమౌంట్ అది. సబ్బుల గురించి ప్రచారం చేస్తే, పేస్ట్ గురించి ప్రచారం చేస్తే, దీంట్లో సప్లిమెంట్స్ గురించి ప్రచారం చేస్తే మేము వాడుకొని కొంతమంది వాడిస్తే ఏడు వందల నలభై రూపాయలు వచ్చింది సార్. లక్ష ఎనభై వేలు ఇద్దరికి వచ్చేటువంటి ఆదాయం చూస్తే చాలా చిన్నగా అనిపిస్తా లేదా? నాకు తెలిసి మీలో ఎవరైతే పని కూడా చేయరు, అవునా కదా? ఈ చెక్కు చూపిస్తే చాలా మంది ఎగతాళి చేసిండ్రు. మొదటి రెండు నెలలు మూడు నెలలు ఏం రాస్తారు ఇక్కడ, ఏమంటున్నారు? వన్ ఇయర్ నిలబడమంటున్నారు. ఈ వన్ ఇయర్ నిలబడటానికి ఓపిక ఉండదు, మీలో శక్తి ఉంటుంది, భగవంతుడు అన్ని ఇచ్చాడు, కానీ నిలబడటానికి ఓపిక ఉండదు. సో స్టార్ట్ చేస్తారు, మధ్యలోనే ఆగిపోతారు. ఇలాంటి దయచేసి చేయకండి సార్. ఏ పనైనా సరే స్టార్ట్ చేయకూడదు, స్టార్ట్ చేస్తామంటే దాన్ని అంతవరకు తెలుసుకోవాలి. సో ఆ విధంగా అవి నేర్చుకున్నాం కాబట్టి, పది మీటింగ్లకు వచ్చి తెలుసుకున్నాం కాబట్టి ఆ రోజు నిలబడితే ఈ రోజు హైయెస్ట్ ఇన్కమ్, గతంలో గోల్డ్ డైరెక్టర్ గా ఈ రోజు ముప్పై తొమ్మిది వేల రెండు వందల ఇరవై ఎనిమిది రూపాయలు జస్ట్ ఒక ఎనిమిది నెలల్లో వచ్చింది. ఒకసారి ఆలోచించండి. మా మిస్సెస్ పది సంవత్సరాల నుంచి మా స్కూల్ మా కాలేజీలో పనిచేస్తే ఆమెకు ముప్పై రెండు వేలు రావడానికి పది సంవత్సరాలు పట్టింది. కేవలం ఎనిమిది నెలలు పార్ట్ ఆ, ఆ, ఆమె మాత్రం కొంచెం కొంచెం ఫీల్ చేసుకుంటూ, నాకు ఆదివారాలు, స-, హాలిడేస్, దసరా సెలవులు, సంక్రాంతి సెలవులు, స్కూల్ అయిపోయిన తర్వాత నైట్ ఎనిమిది నుంచి తొమ్మిది గంటల పది గంటల వరకు కూడా ఫీల్ చేస్తాను నేను. నాకు రెసిడెన్స్ స్కూల్ కాబట్టి టైం కూడా దొరకదు, టైం ఉన్న టైంని అడ్జస్ట్ చేసుకోవాలి, దగ్గర ఎక్కడికుంటే అక్కడ ఫీల్ చేసుకుంటూ. సో ఓ కొంచెం టైంని కేటాయించుకుని ఇద్దరం చేస్తే జస్ట్ ఎనిమిది నెలల్లో నలభై వేల రూపాయలు, దగ్గర దగ్గర నలభై రూపాయలు ఎలా వచ్చింది. ఈ రోజు డైమండ్ డైరెక్టర్ లాస్ట్ మంత్ దగ్గర దగ్గర గురుగారు అడిగితే యాభై వేలు, నలభై వేలు నుంచి యాభై వేలు రావచ్చు సార్ అంటున్నారు. ఎన్ని నెలలు అంటే మేము పనిచేయబట్టి ఎనిమిది నుంచి తొమ్మిది నెలలు కావస్తుంది. ఒకసారి ఆలోచించండి, ఇరవై సంవత్సరాలు పనిచేస్తే అంటే నేను అది తక్కువ కాదు, ఆ వ్యవస్థలో అక్కడ అంతే ఉంటుంది. నువ్వు ఎంత ఎరగదీసి కష్టపడ్డా కూడా అక్కడ వచ్చేటి ఐదు డిఎల్ రావాలి మాకు. గవర్నమెంట్ చేత ఉద్యోగాలు ఇవ్వలేని పరిస్థ-, పరిస్థితులు ఉన్నాయి. ఎందుకంటే ఉచిత పథకాలు ఇచ్చి ఉద్యోగాలు ఇవ్వలేని పరిస్థితుల్లో, జీతాలు ఇవ్వలేని పరిస్థితుల్లో ఉంటే ఈ రోజు వెస్టేజ్ వాళ్ళు ప్రతి నెల పదో తారీఖు టెన్షన్ గా అకౌంట్ లో డబ్బులు పడుతుంది సార్.